నమస్తే నా బ్యాచులర్ బ్రదర్స్. ఏంద్రా గుండోడా పొద్దుపోయి వచ్చినాం అనుకున్నారు కదా, వాయిసే కాదు మనిషి కూడా మారాడు. హాయ్ ఫ్రెండ్స్.
గుండోడా బాక్స్ ఎత్తుకుని మొదటి తోట వచ్చిన తిట్టుకోబాకండి. బాక్స్ లో మన vottithunakalu అయితే ఉంటాయి. మన వట్టి తునకలతో మొదన్నకైతే కూర చేయడానికి తీసుకొచ్చిన vottithunakalakura మొదన్నకి ఎడ తయారు చేస్తున్నా చూద్దానండి.
విచిత్రంగా కాదు మామూలుగా చేస్తే తింటా.
మామూలుగానే చేస్తాం బ్రో. బాక్స్ ఓపెన్ చేసుకుందాం. చూడు ఎంత డ్రై. ఈ vottithunakaluతో మన స్టైల్లో పులుసు పెట్టేద్దాం. ఫస్ట్ వీటిని వేడి నీళ్ళలో ఉడకబెట్టుకుందాం. మట్టి కుండ పొయ్యి మీద పెట్టుకుందాం. ఒక రొంతు నూనె, ఒక రెండు పచ్చిమిరకాయలు, ఒక రెండు ఎర్రగడ్డలు, అల్లం పేస్ట్, కొన్ని టమోటాలు, లైట్ గా పసుపు, కొద్దిగంత సాల్ట్, రొంత కారం.
పది నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాం.
కూర బాగా కొత్త కొత్తలు ఆడిపోతుంది. ఇంట్లో దంచుకున్న ధనియాల పొడి వేసుకుందాం. కూర అయితే బాగా చిక్కబడిపోయింది. కొత్తిమీర వేసుకుని తిప్పుకుందాం. మన మదనాల కోసం తయారు చేసిన గుమ్మగుమ్మలాడి vottithunakalakura అయితే రెడీ అయిపోయింది. లేట్ లేకుండా అన్నం వేసుకుని తినేద్దాం.
ఎట్టుందో చూద్దాం ఇప్పుడు. మేకలా బ్రో చేసిన ఎండు మేక కూర కతక్కనుంది.
టేస్ట్ మాత్రం కుమ్మేసింది. మీలో ఎవరికైనా మన vottithunakalu కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.